అయ్యో! అక్కడ ఎవరో చచ్చిపోయారని అన్నాం అంతే. ఇటు చచ్చిపోయాడా అటు చచ్చిపోయాడా?
ఒకసారి ఉండు, ఫోన్ చేస్తాను.
స్ట్రైట్ గా వెళ్ళాలంతే.
అంతే, స్ట్రైట్గా వెళ్ళాలి. చూడండి కార్లోంచి ఎంతమంది దిగుతారు. 1 2 వదిన వదిన పోటు.
దిగాక సీట్ అంటాను.
ఏ చెప్పులు ఇందులో పెట్టేద్దాం వదిన.
చూడా ఇది ఇంకోటి మూడు మూడు.
మళ్ళీ నీ దాంట్లో చెప్తున్నావే.
అవి మరి తీసుకుంటే చెప్పు.
ఉండాలి. ఓకే
చెప్పు అవి.
ఇక 3 గెలలు తీసుకున్నాం. అమ్మవారి దర్శనం చేసుకుని ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. డోర్ తీసారు. ఇటు నుంచి చూడండి ఎంతమంది.
షన్ను, నువ్వు అక్షరం నేర్చుకున్నావా? ఇట్రా.
ఇంకో గెల అయ్యమ్మ ఇంకో గెలేది కార్లో పెట్టేసుకుంటాను. ఏ అయ్యమ్మ ఇంకో గెలేది.
ఒకటి కాదు.
అరే అది పాడేసి.
రెండు ఒక్కొక్కటి ఇవ్వకూడదు, రెండేసి ఇవ్వమ్మా.
బయటకు వచ్చావా?
అక్క బాబాయ్,
కార్ ఎక్కడ పెట్టారు? మీకే. మేము ఇటు నడుచుకుంటూ అక్కడ పెట్టుకున్నాం కదా కార్ అటు వెళ్ళిపోతాం.
మా కారు ఎక్కడుందో అటే వెళ్తాం.
మీ కార్ ఎక్కడ ఉందో అటే వస్తారంట మమ్మీ వాళ్ళు.
అటే రమ్మంటద్దా
ఇదిగో నువ్వు మాట్లాడు. ఇదే
అమ్మా? ఎటు రమ్మంటావు మమ్మల్ని?
మనకే.
ఇగో ఈ బాబు చూడండి కట్ చేసేస్తున్నాడు జీళ్ళు. ఇవి చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట, కట్ చేసుకుని తినాలి. కట్ చేయి, కట్ చేయి. అదిగో చూసారా, అలా కట్ అవుతుంది అనమాట. ఎక్కడ సెంటర్కి వచ్చి కారు ఎక్కామన్నమాట.
ఓకే చలో.
అమ్మ దయ్యా కానీ
జీళ్ళు అయిపోయినాయి అమ్మా.
అమ్మా మావుళ్ళమ్మ తల్లి, జై మావుళ్ళమ్మ తల్లి.
వదిన జీళ్ళు అయిపోయినాయి, నీళ్ళు ఇవ్వాలండి.
నీళ్ళు ఇంటికి వెళ్ళంగానే బిందెలు బిందెలు ఎత్తాం.
జీళ్ళు అయిపోయినాయి, నీళ్ళ ఇంటికి వెళ్ళంగానే బోల్డ్ బిందెలు ఇస్తాం.
అదే
ఇక్కడ బాటిల్స్
మొత్తం మా భీమవరం అంతా సందడి సందడి. ఆ సెంటర్ దాటి ఇటు వచ్చాం, కళ్ళ కళ్ళలాడిపోతా ఉంటుంది అనమాట ఈ 4 రోజులు.
కలకల ఎక్కడెక్కడి నుంచి వచ్చేస్తారు కదా మరి జనాలు అందరూ
ఈ వేళ వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంది రాజమండ్రి నుంచి వచ్చిన వాళ్ళు కనిపించారండి. కొంచెం ఇక్కడ కార్లు అయ్యి బయటికి తీయాలంటే పండగలో ఇబ్బందే.
ఓకే.
ఏంటంట సౌండ్ చేస్తుంది కారు? సీట్ బెల్టా? వెళ్ళిపోతాం ఇంటికమ్మా, కొంచెం ఊరుకో అమ్మా, పక్కనే మా ఇల్లు.
నేను మా అన్నయ్య అనుకున్నావు ఏంటి?
చూడండి మళ్ళీ నాకు సెటరు, మాట వింటానికి మా అన్నయ్య అనుకుంటున్నావేంటి అంట.
కారు ఇది.
కారు మాట ఏందంట అంటే మీ అంకుల్ గారు అంత నా మాట వింటారని. ఆడపడుచులు అలా టైం దొరికితే చాలండి టపామని వేసేసారు చూసారా.
అనుకుంటారా? అదే టాలెంట్ అంటే.
నేను ఒక్కదాన్నే ఉన్నాననే కదా, ఇంటికి పదండి, నలుగురు అన్నయ్యలు ఉన్నారు అక్కడ, వాయించేస్తాం పదండి పదండి.
మేము ఉత్తప్పుడు వేయలేం కదమ్మా, ఏదో ఛాన్స్ దొరికినప్పుడు చిన్న చిన్నవి
అదే నలుగురు ఇంటికి పదండి, నలుగురు అన్నయ్యలు ఉన్నారు అక్కడ, మేమందరం కలిసి మీకు ఇచ్చేస్తాం ఫుల్ బూస్ట్.
చిన్న చిన్న చిరుబాణాలు మాయి.
చిరుబాణాల వామ్మో.
చిరుబాణాల, అబ్బో చిరుబాణాలు వేస్తున్నారంటండి.
నువ్వు పెద్ద బాణం సంధించేవాడు, నలుగురు
బ్రహ్మాస్త్రం వేస్తా.
బ్రహ్మాస్త్రం.
నలుగురు కాదు ఆరుగురు పట్ట.
ఆరుగురంటే మీ అన్నయ్య తమ్ముడా?
మా అన్నయ్య మా
తమ్ముడు,
మేము నలుగురు.
ఆ తమ్ముడేంటి చెల్లించట్లేదు పక్కన కూర్చుని?
ఆ తమ్ముడికి స్పందనలు ఉండవు ఎప్పుడూను.
అందరిలో
స్పందన స్పందన రావు.
రేసు గుర్రంలో స్పందన.
ఒకసారి వచ్చిందంటే మారు,
అంతే. ఏ స్పందన, ఏ బై బై అంటాడు.
లేకపోతే అసలు మాట్లాడు.
ఇదిగో మీ అన్నయ్య అడ్డా ఇక్కడే, బస్ స్టాండ్ అడ్డా, బాలాజీ స్వీట్స్.
మరి నీ అడ్డే నీటి ఎప్పుడు మాకు కూడా ఒకటి ఉంది.
అదే కేర్ ఆఫ్ అడ్రస్ మీ అంకుల్ గారికి ఇక్కడేనమ్మా, బస్ స్టాండ్ సెంటర్.
కాదే, వెనక పిల్లలు ఎక్కడ పిల్లలు ఎక్కడ అంటే మన నేను ఎక్కుతా నేను ఎక్కుతా అని చెప్పి
పిల్లల ఫీల్ అయ్యి జంప్ జంప్ లేడీలాగా గెంతి లోపలికి ఎక్కేసింది.
వెనక్కి ఎక్కి కూర్చుంది.
కాలు రాలేదు. ఇదేంటి కాలు రావట్లేదు?
బాడీ వెళ్ళిపోయి కాలు రాలేదు.
కాదు, వెళ్ళేటప్పుడు ఇంకొక కాలు రాదు మరి మనం.
బయట నలుగురు మనుషులు పెట్టి లాగించాలో ఏమో చూడు ఇప్పుడు.
స్వీటీ మనవరాలు కాలు చూడాలి.
కాదు, ఒకసారి తోటకి కారు వేసుకెళ్తే వర్షంలో దిగబడిపోయింది. ట్రాక్టర్ని పిలిచి తీయించామన్నమాట బయటికి లాగా. ఇప్పుడు అలా మనత్తని కాలు బయటికి రావడానికి ట్రాక్టర్ని పిలిచి కాలు కట్టేసి
క్రేన్ బుక్ చేసి
వెయిటర్తో తీయించేద్దాం.
మా ఆయన వచ్చి లాగేస్తాడు.
అబ్బో.
అంత రష్గా ఉందా ఏమంటాడు, అంత రష్గా ఉంది ఎవడమన్నా నేను పారిపోయి చూసుకో అంటాడు.
అవుతున్నాయి. వీరిద్దరు వెజ్లు, నువ్వు నాన్ వెజ్ కదమ్మా. మేమంతా ఫుల్ నాన్ వెజ్, మిగతా అందరూను. వంకాయ పచ్చిరొయ్యలు, ఫిష్ ఫ్రై, పొటాటో కర్రీ, ఇది మటన్ కర్రీ నిన్నటిది, కోజా పందెం కోడి కోజా, ఇగురు, రైస్, పప్పు, రసం. రసం పెట్టావా అక్కడ? రసం. ఇవి అన్నమాట కర్రీస్ అండి.
అదేది చికెన్ కర్రీ కొంచెం వేస్తాం.
ఎవరి కాళ్ళే తినేయటమే అంతే. ఎలా ఉంది కర్రీ? కోజా బాగుందా? కోజా చికెనా? చికెన్ కోజా కర్రీనా? ఇప్పుడు వస్తుంది చికెన్ అన్నయ్య, కోజా కోడి పుంజు మాంసం చేశారు ఈవేళ అదే.
ఇదిగోండి భోజనాల కార్యక్రమం జరుగుతోంది. ఇక్కడ అందరు కూర్చొని. బాగుందా? కాదా ఐమత్తా? ఓ అదే కోజా. ఇక్కడ ఈ వీడియో చూసుకుంటూ, ఇక్కడ వీళ్ళంతా తినుకుంటూ, బయట బ్యాచ్, ఇక్కడో బ్యాచ్, ఇక్కడ ఒక బ్యాచ్, అందరు భోజనాలు అవుతున్నాయి.
చూడట్లేదు, మొత్తం మొక్కలు మొక్కలుగా చూస్తాను. బాబాయ్తో కూర్చుంది. మూడు పంతులతో కూర్చుని ఉన్నావు నువ్వు తెలుసా వదిన? ఒక్కో ముద్ద ఒక్కో ముద్ద చప్పరిస్తా తింటాను.
నేను చెప్పాను స్పెసిఫిక్, ఎవరు ఇంటర్వ్యూ అవ్వకండి, టైం వదిలేయండి అన్న.
ఇగో ఇక్కడ ఉన్నాయి పళ్ళాలు, ఇగో.
విశాఖపట్నం.
ఇంకా అది ఆ దాకా తీయొచ్చు కదా అక్కడ. అలా చూడండి, అన్నం వేసి మరీ తుడిచేశారు.
దాకా ఊరికే రుచిగా ఉంటుందట.
అదే ఊడ్చుకుని తింది అయిమా.
ఏ కాదు, అదే రుచట.
అదే రుచా? నిజమే వదినా.
లాస్ట్ టేస్ట్.
కోజా
కాదు
ముగ్గులతో చాలా మంది పోటీ పడుతూ ముగ్గులు వేస్తూ ఉంటారు.
అందరే అయిపోయినాయి ఆల్మోస్ట్ భోజనాలన్నీ.
వాటిపై అలంకరణ చేసి వాటి చుట్టూ.
తీసుకోమ్మా తీసుకోమ్మా, వెళ్ళిరా తల్లి వెళ్ళి.
మధ్యలో మాత్రం ఏ ముగ్గు వెయ్యలేదు. ఎందుకు ముగ్గులేసాం. లైటింగ్ అంతా సాయంత్రం అయ్యేటప్పటికి ఇలా ఉన్నదన్నమాట.
ఏ సాయిని కూడా తీసుకెళ్ళిపోతున్నారా ఏంటి?
అలాగే ఈరోజు మనకి బయట శ్రీధర్ కూడా వస్తానన్నాడు.
ఓ మొక్క తింటానికి
పొద్దు పొద్దున్నే తేగలంటనా?
అగో మళ్ళీ వచ్చేసింది వదిన.
క్యారెట్
ఇదిగో వేసా పక్కన.
దాన్ని
అదే వేసేసుకుంటాను.
ఓకే, అది
ఫోన్కి దానికి సంబంధం లేదు యాక్చువల్గా. ఈ కింద ఇది మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తుంది అనమాట.
అటెళ్ళు
అది రికార్డ్ అవ్వాలంటే ఇది కూడా నొక్కండి.
రికార్డ్ ఏదో చెప్పండి.
ఇది స్టార్ట్ బటన్
ఇదా? Right right. ఇందులో ఆఫ్ చేయొచ్చు కదా ఇప్పుడు. ఇప్పుడు ఆన్లో ఉన్నా.
ఆఫ్ చేయొచ్చు.
ఆఫ్ చేయి. మణత్త డబ్బులు తెచ్చుకో, హౌజీలు ఆడదాం. మేము ఎందుకు ఆడతామండి హౌజీలు?
ఆఫ్ అవ్వలేదన్నా
పెద్ద పెద్ద హౌజీలు ఉన్నారు ఆడతారు.
రమో, ఆఫ్ అవ్వలేదు.
మరి అదేంటి ఒక్క ఆడికే ఆపేస్తే ఎలాగా?
50 ఇచ్చి.
మరీ బాగుంది.
లాంగ్ ప్రెస్సా?
సంపాదించుకోండి మళ్ళీ.
అదే
మేబీ ఇది పని చేయట్లేదు.
నిన్ను
నిన్న టికెట్ కొన్నాం, అందుకే నీకు రాలేదు.
నేను ఎటు వెళ్తే అటు వెళ్తుంది. ఓకే, అది ఉండనే ఇటుకు రా పక్క.
ఇవాళ 2 టికెట్లు.
చూడు, ఇది ఉందిలే నా దాంట్లో చిన్న. ఓకే, సేమ్ కంటెలు పెట్టుకుని ఇదిగోండి, సేమ్ కంటెస్
1 2 3.
3 1 2 3 అని బాగున్నాయా? ఏ లైటింగ్ పడుతుందా సరిగా?
మమ్మీ ఓవర్ వాయిస్ ఇవి కొత్త కంటెలు.
కంటెలు బాగున్నాయా అండి? ముగ్గురు 3 కంటెలు పెట్టుకున్నాం.
బాబా ఇచ్చాడు, చెన్న ఇచ్చాడు నానా.
తాతకు కూడా తెచ్చేయాల్సింది డ్రెస్ కదా నాన్న.
అవును కదా, డాడీకి తాతకి.
తాత వద్దన్నారు. బంగారు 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 కొండ షన్నమ్మ.
కిస్ పెట్టు సన్ను, సన్నుగా కిస్ పెట్టినట్టు చూడు.
నా బుజ్జే స్మైల్ షన్ను.
బాబా ఇచ్చాడు సార్.
స్మైల్.
స్తంభంలో కలిసిపోయారు మరి. ఓకే
సేమ్ వచ్చినాయి అబ్బా డ్రెస్సులు.
Okay officer.
బంగారి
Bye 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 bye.
Bye Shannu, bye Shannu, bye చిన్న, bye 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 bye.
కలజోడు already AC వేసేసుకున్నాడు. అబ్బు చల్లగా ఉన్నాడు అంట.
ఓకే,
కూలింగ్. Bye bye.
నెమ్మదిగా వెళ్ళండి.
ఆ పక్కకి దారి పడ్డ అటు వెళ్దాం.
మన కొమరవెల్లి దారి తెలుసు కదా, ఆ రూట్ అంతా బాగానే ఉంది.
ఈషమ్మ వెనక్కి.
కాకపోతే ట్రాఫిక్ 20 km హైవే ఎక్కేస్తారు. అక్కడి నుంచి మీకు తెలుసు కదా.
కాదు, పావు గంట అయింది ఆయన ఎక్కి, ఇంకా వదులుతారా మమ్మల్ని?
సరే లాగించండి, జాగ్రత్త.
ఫోన్ చేయి వెళ్ళంగానే.
Bye
Bye bye bye bye Shannu.
bye. Bye పిన్ని, బాయ్ చిన్న.
ఇక్కడ చూడండి మిక్చర్ పార్టీ అనమాట. మా భీమవరం స్పెషల్ మిక్చర్ పార్టీలు నడుస్తున్నాయి ఇక్కడ.
రాకేష్
మండి బిర్యానీ, మండి పలావ్ వినుంటారు, ఇక్కడ మండి బిర్యానీ అనమాట ఇది.
చేత్తో తినేసి చేయగడుకోండి.
ఇదిగో నరసమ్మకాయ. ఉండు, మా ఆడపడుచులే వేస్తారండి. వదినా ఆ వీడియో రాదు. వదినా నువ్వు వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు. ఉండు ఉండు ఉండు.
ఏంటి
మా ఆడపడుచులు గిఫ్ట్ అంట నీకు, ఓకేనా? సరే వెళ్ళిరా.
Ammamaata ఎలా ఉందంటే ఇలా అందరూ సేవ చేయబట్టి ఎలా ఉన్నదండి. అర్థమైందా?
బాగా చేస్తారు నరసమ్మ తెలుసు.
బాగా చేస్తారు.
బాగా చేసింది పని.
నిన్న వచ్చింది, వాడ వచ్చింది, మంచి ఆవిడ.
వెళ్ళిరామ్మ. ఓకే.
వరకు నువ్వు ఆగవా బుజ్జి? అదే లాగేస్తుందా నేను.
ఇది ఇంట్లో వేసుకొచ్చావా?
ఏదిరా? ఓ బాగుంది. కడా బ్యాంగిల్స్ లా, కాసులు బ్యాంగిల్ లాగా లక్ష్మీ కాసులు వచ్చినాయి, అటు ఇటు వైట్ స్టోన్స్ వచ్చినాయి. ఏంటమ్మా ఏంట్రా నాకు ఇవ్వా యష్నమ్మా, నాకు ఇవ్వా, నాకు ఇవ్వా? ఏం తెచ్చావా అత్త? బ్యాంగిల్స్ అన్ని పడేసింది అవి.
ఓకే, 1 2 3 4. పిసికేకు, జస్ట్ ఇలా ఇలా అని అంతే.
స్టెప్ నేర్పిస్తుంది చూడండి.
1 2 3 4. అంతే. అంటే మళ్ళీ ఇలా ఇలా అనొద్దు, ఇలా ఇలా అని అంతే. మళ్ళీ.
అది చూడు, అది చూడు.
1 2 3 4. అది సూపర్. అన్నిసార్లు అక్కర్లా. పాలు
బాల్ పిసుకుతున్నట్టు కాదే. ఏ మంట మీద కూర్చుని బాగా వస్తుంది. మంట మీద కూర్చుని.
1
2 3 4 అంతే. రెడీయా? 1
అదిగో అది చెప్తుంది చూడు ఇలా అంట.
4 అంతే. బాగా చేసింది.
చేసిందా? Good good good.
తినేస్తే నువ్వు కూడా తిందు కానీ.
వదిన అది చూడు ఎలా చెప్తుంది, అలా అనాలంట.
నేను మనం 1 2 3 4. రెడీయా? రెడీయా?
ఆ.
విజయమా, నా సూట్ కేసు లాక్ చేసావా? నీ సూట్ కేసు తీసుకున్నావా?
వచ్చిందా? అర్థమైంది కదా? అర్థమైపోయిందంట బాబాయ్ మా నాన్నకి. అనండి. 1 2 3 4. మరి కాయలు వస్తే అంత పైకి కాదు చెయ్యి ఇక్కడ పెట్టాలండి. మళ్ళీ 1 2 3 4. అంతే, సూపర్.
2 3 4.
ఒక్క నిమిషం.
1 2 3 4.
మళ్ళీ ఒక్కసారి.
1 2 3 4.
అంతే, సూపర్ మావయ్య, సూపర్. చూసారా శ్రీధర్ మావయ్య, చిటికలో చేస్తారు ఆయన.
అది మాస్టర్ గారా మజాకన్న మరి? అలాగే.
1 2 3 4. అంతే, super.
Single take artist.
మా బాబాయ్ కూడా.
బాగానే వచ్చింది.
ఇద్దరు రెడీయా?
ఓకే.
రెడీయా?
ఇందులో ఒకడు.
1 2 3 4.
1 2
3 4. అంతే, సూపర్. మళ్ళీ 1 2 3 4. అంతే, సూపర్.
అయిపోయిందా?
అయిపోయింది. Single take artist. ఏ తులసి, నువ్వు కూడా రావే.
ఇక్కడ కూర్చో.
ఇక్కడ కూర్చో. అరే వరుణ్ కూడా వచ్చాడు. వరుణ్ నువ్వు కూడా రా, ఇక్కడ కూర్చో సార్.
1 2 కిసి కిసి.
జరుగు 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 జరుగు.
నువ్వు ఆగు బాస్. నా వైపు నేను వీడియో తీసుకుంటాను షార్ట్. 1 2 3 4. అరే నువ్వు ఆగరా. 1 2 3 4. ఇప్పుడు ఇది నెక్స్ట్ నీకని చెప్పారు.
జరుగు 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 హరిణి జరుగు.
అక్కడే కూర్చోలే.
ఆ పక్క కూర్చో, పక్క కూర్చో, బ్యాక్ బయట కదా.
3 4 కూడా, 3 4 కూడా ఇక్కడే కదా.
రెడీయా? 1 2 3 4. మళ్ళీ ఇంకోసారి చెయ్యి. 1 2 3 4.
Take artist అందరూ.
3 4.
1.
2, 3, 4.
ఓకే, రెడీయా?
Start. 1.
1, 2, 3, 4.
అదే
వచ్చా సాకిత్? అగో వచ్చాడు ఈడు.
కాదు, అరిసెలు కావాలన్నారు.
రే ఏం తెచ్చారా? ఇగో ఇగో అన్ని తీసుకొని వచ్చారు వీళ్ళు. అరిసెలు, జంతికలు, కజ్జికాయలు. ఇగో ఇక్కడ పెట్టారా? ఇగో ఈ కవర్లో పెట్టారు.
కలిసిపోతాయి.
పర్చిపోతాయి. ఆగా ఆగా.
సెలెక్టెడ్, అవి ఆల్రెడీ సెలెక్టెడ్.
ఓ అవి సెలెక్టెడ్ అంటే పక్క పెట్టు. అయ్యి బాబోయ్,
ఉన్నాయి తెచ్చి ఇక్కడ పెట్టా, కింద పెట్టా.
అక్కడంటే పెట్టు.
అరిసెలు ఎక్కువ లేవు.
ఇచ్చిచ్చులా మాకు పిచ్చి పిచ్చిగా పెట్టడం వచ్చు కానీ ఇచ్చిచ్చులుగా పెట్టడం రాదమ్మా.
ఏ బావగారి దగ్గర అన్నీ వద్దంట, బావగారు అంటారు అన్ని నాకు ఏడ తింటాను అడుగుతారు.
టీచింగ్ టీచింగ్
పిండి వంటలు, బోల్డని పప్పలు. మాకులాగానే అత్తలకు కూడా పప్పలు పప్పలు, బోల్డని పప్పలు, అరిసెలు, అప్పడాలు, గోరుమిటీలు, అచ్చులు.
పప్పలే పప్పలు. అరిసెలు ముందు చెప్పాల్సింది, అరిసెలు ముందు చెప్పేయాలి. అరిసెలు ముందు చెప్తే పక్కన ఉంచేవాళ్ళు. సీజన్లో దొరకదు అసలు.
ఏంది నాయన, ఏం జరుగుతున్నాయి నాయన ఇక్కడ అంటే పంపకాలు పంపకాలు. ముందు చీరల పంపకాలు, నగల పంపకాలు అయినాయి.
గుడ్డ సంచులు అయిపోయింది, తెప్పించాల్సింది గుడ్డ సంచులు కూడా.
ఇప్పుడు గుడ్డ సంచులా? అయ్యయ్యో, అప్పుడెప్పుడో కార్లో డిక్కీలో పెట్టుకుని తిరిగి చాన్నాళ్ళు. ఇదిగోండి
ఇది బెల్లం కావాలి.
తొక్కు లడ్డూలు, బెల్లం గవ్వలు, అదేంటవి సోంపాపిడి తీసి.
ఈ తొక్కుడు లడ్డూలు అవి.
అయిమంత సెలెక్టెడ్, సెలెక్ట్ చేసి తెచ్చుకో.
మరి కలిపేయకండి, విడిగా పెట్టుకోండి.
ఏదో అదే తొక్కుడు లడ్డూలు ఇవ్వటానికి ఏ అట్లా తెచ్చింది. ఇగో కొమ్ములు అయిమంత కావాలి ఈ ఉండలు, ఇగో మల్లారపుండలు
ఆయమత్త ఈ నువ్వు సెలెక్ట్ చేసి పెట్టుకున్నాయి కదా.
ఇవన్నీ. అందుకనే అయిమంత వెరైటీగా ఉంది.
ఓహో, అయితే అందులో వేసే వెరైటీగా ఉన్నాయంట ఆయమత్త సెలక్షన్ అంటే. ఇగో ఇందులో ఒక కవర్ ఉంది కదా, ఏం చాయిస్ రా.
నువ్వు సగం నేను సగం తీసుకున్నాను, నాకు అది అవసరం లేదు. నాకు సగం చాలులే, పంచి పెట్టడానికే. సగం తీసుకుందా, నువ్వు సగం నేను సగం తీసుకున్నాను.
కాదు ఏంటి మీకు పుట్టింటి సారన్నట్టు పంచి పెడతారా ఏంటి? అమ్మో ఇంకా అవ్వలేదండి, ఇంకా ఇంకా కవర్లు వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. దేవుడు అంటే ఇప్పుడు దాకా 4 కవర్లు అయినాయి, ఇంకో 2 కవర్లు ఉన్నాయి వెనకాల. దోతేరా
మళ్ళీ ఇంకో వెరైటీ కూడా
ఇంకో వెరైటీ మళ్ళీ.
పోనీ ఎక్కువ లేవు కదమ్మా, ఒకటి తీసుకో. అవి రెండు అచ్చును మిక్చరు.
బెండకాయ పులుసు అంట.
బెండకాయ పులుసు బాగుందంట.
మా ఆవిడ చేసింది కదా.
మా మరిది హాస్పిటల్లో స్కాన్ సెంటర్లో వాళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అంట. అందరికీ హాయ్ అండి, హాయ్ అండి. అడిగానని చెప్పమన్నారట. Thank you అండి, thank you very much.
అమ్మా మీరే ఇప్పుడు.
దేనికి?
దేనికి మామయ్య? ఇప్పుడు ఇలా చూడండి, ఇక్కడ అవ్వలేదు ఇంకా.
ఈ చెయ్యి 2, ఈ చెయ్యి, ఈ చెయ్యి ఒకసారి, ఈ చెయ్యి ఒకసారి.
ఓ.
1 2 3 4.
1 2 3 4.
ఒకటే చేత్తో. 1.
చీకటిలో ఉన్నాం.
చేశారు.
ప్రూఫ్ ఉంది మామయ్య అక్కడ.
షో పాండు అంత షో.
ఏ శ్రీధర్ చేసాడా?
శ్రీధర్ ఒకేసారి సింగిల్ టేక్, సింగిల్ టేక్ Sridhar గారు.
సూపర్ మామయ్య. అది 1, ఇలా ఉండండి. 1 2, ఇలా కొట్టండి, ఇలా కొట్టండి. 3 4, ఇలా ఇలా ఇలా.
హలో సంజయ్ ఎలా చెప్తుంది అలా.
ఇలా చూడండి, లగేజ్లు అన్నీ పెట్టుకుని ఎలాగున్నారు.
ప్రయాణం స్టార్ట్.
ఇగో ఈ పిల్లలందరూ వాళ్ళిద్దరిని దింపటానికి వెళ్తున్నారు చూడండి. వీళ్ళిద్దరిని మొత్తం బెటాలియన్ అంతా వెళ్ళిపోయింది.
ఎందుకండి అమ్మరేటి ఎలాంటి ఊరుకోండి.
వీళ్ళు వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్. ఓకే మా, బాయ్ మా, బాయ్ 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 రా. నువ్వు బాయ్ బాయ్. అది కూడా బాయ్ బాయ్ మా. అదే అది చూడు, అది కూడా బాయ్ చెప్తుంది. ఇదిగో ఆ కార్లో పట్టిన వాళ్ళందరూ ఎక్కేస్తారంట. ఓకే అమ్మా, బాయ్ బాయ్ బాయ్. ఇది ఏ ఇంకెందుకు, ఇదే కదా తాళం. బాయ్ చెప్పడం అన్నమాట అది.